Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు గోధుమ రవ్వతో దోశల రెసిపీని చూద్దామండి. ఈ దోశలు చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ దోశల్ని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా దోశల రెసిపీని ఎలా తయారు చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా ఈ దోశల కోసమని ఒక బౌల్లో రెండు కప్పుల వరకు గోధుమ రవ్వని వేసుకోండి. తర్వాత ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు చిక్కటి మజ్జిగను వేసుకోండి. ఇలా మజ్జిగను వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మజ్జిగని రవ్వని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసి మజ్జిగలో గోధుమ రవ్వని నలభై ఐదు నిమిషాలు నాననివ్వండి. నలభై ఐదు నిమిషాల తర్వాత గోధుమ రవ్వ చూసారు కదా, మజ్జిగ మొత్తాన్ని పీల్చేసుకొని బాగా నానిందండి. ఇప్పుడు ఈ గోధుమ రవ్వని ఒక మిక్సీ జార్లో వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. రవ్వని గ్రైండ్ చేసుకున్న తర్వాత స్పూన్తో అడుగు నుండి ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కప్పు వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ రవ్వని స్పూన్తో కలుపుకుంటూ రవ్వని మెత్తగా గ్రైండ్ చేసుకోండి.
ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకోండి.
ఇప్పుడు ఈ పిండిలో అర టీ స్పూన్ వంట సోడా వేసుకొని వంట సోడా పైన ఒక టీ స్పూన్ వాటర్ వేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలుపుకోండి. పిండి చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు దోశ వేసుకోవడానికి ప్యాన్ బాగా హీట్ చేసి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి ప్యాన్ అంతా స్ప్రెడ్ చేయండి. తర్వాత ఒక గరిటెడు పిండి వేసుకొని లైట్గా స్ప్రెడ్ చేయండి. చూసారు కదా, దోశ పైన హోల్స్ వస్తున్నాయి. ఇలా వస్తే దోశ మనకి చాలా సాఫ్ట్గా భలే ఉంటుందండి. ఈ దోశల్ని పలుచగా కూడా వేసుకోవచ్చు. దోశ ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసి రెండో వైపు కూడా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. ఇదే విధంగా మనకి ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఈ దోశలు చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఈ దోశల రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ దోశల్ని ఏ చట్నీతో కావాలనుకుంటే ఆ చట్నీతో సర్వ్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఈ దోశల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే Sundar's lunch box ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.